టెన్ థౌసండ్ వరకు డిస్కౌంట్ వచ్చేస్తుంది, flat ten thousand discount.
బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ బండ్లే కాదు, ఇంకా చాలా బండ్లు అయితే వస్తూ ఉంటాయి గాయ్స్. సో గాయ్స్, అదిరిపోయే బైక్ అయితే మీకోసం తీసుకొని వచ్చినాము. ప్రేమ నాడు చెప్పేస్తాడు, బెస్ట్ బైక్ బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది. మీ ఎంటర్టైన్మెంట్ ఎప్పుడు కూడా తగ్గకుండా ఉండేదానికైతే చూసుకుంటూనే ఉంటాం. గోప్రో బ్యాటరీ బరస్ట్ అయిపోయిందంటే మన వాడకం ఏ విధంగా అయితే ఉంటుందో చూసుకొని అర్థం చేసుకో. ఫైనల్ టు ఫైనల్ ఇచ్చేస్తామని చెప్తున్నాడు. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది, మంచి మైలేజ్ బైక్. బండి కూడా నీట్గా ఉంది చూడండి, చాలా బాగుంది.
Twenty three model signals edition, దానికి twenty twenty four model Hunter three fifty.
రెండు వేల ఇరవై నాలుగు మోడల్ హంటర్ త్రీ ఫిఫ్టీ ఇది చూసుకోవచ్చు, చాలా బాగుంది. బెస్ట్ ప్రైస్లో the best price అనమాట. ఇలాంటి ప్రైజెస్ ఎక్కడ కూడా మీకు దొ-
ఒకటి ఇప్పుడు మనం చెప్పిన ప్రైజెస్ అన్ని ఎక్స్క్లూజివ్ దివాళీ ఆఫర్ అనమాట. ఇది ఉట్టి మన వ్యూవర్స్ కోసం ఇది స్పెషల్లీ.
ఓకే ఓకే సూపర్ సూపర్.
అవునన్నా,
అది రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన వీడియోలు ఎక్కడ చూసినా అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. బెస్ట్ డిస్కౌంట్ చేసేస్తున్నారు అనమాట.
నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందన్న బండి.
Okay
Twenty twenty four model. బయట మార్కెట్లో one seventy five one eighty అసలు నోట్కొచ్చిన రేట్ చెప్తున్నారు.
ఓకే బాగుంది.
ఆ ప్రైజెస్ కాకుండా
యూఎస్డి ఫోక్స్ గోల్డ్ కలర్లో. సో చూసుకోవచ్చు, బండి బ్లాక్ కలర్ ఎంటీ ఫిఫ్టీన్ చాలా డిమాండింగ్ కలర్ అనమాట. టైర్లు బాగున్నాయి, బాడీ అంతా నీట్గా ఉంది. ప్రాబ్లం మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఇంకా ఏదైనా వెహికల్ కావాలంటే కూడా స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాము. సో ఆ నెంబర్ కాల్ చేయండి. లేకుంటే మెట్రో స్టేషన్ దగ్గర, ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పదివేలు పన్నెండు వేలు ఇట్లా డిస్కౌంట్ అయితే చేశారు. మంచి ప్రైస్కి అయితే బండ్లు ఇస్తున్నారు.
ఈ ప్రైసెస్ అయితే మన మార్కెట్లో ఎక్కడ కూడా లేవన్న, అదైతే గ్యారంటీ మనం చెప్తామన్న.
ఫైనల్ టు ఫైనల్ లేవు, అదైతే కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే one R one five version four twenty three model మీకు ఖచ్చితంగా.
అదైతే అందరికి ఒక బంపర్ ఆఫర్ అన్నమాట. వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇవ్వడం జరుగుతుంది అన్న మన are one five బండ్లో.
so లక్ష ముప్పై ఐదు వేలకి ఇది కూడా మీరు ఒక ముప్పై వేలు అట్లా కట్టుకొని మీరు బండ్లు అయితే తీసుకోవచ్చు. R one five version four అది కూడా మంచి కండిషన్, చాలా తక్కువ తిరిగిన బండ్లు. బంగారు మైసమ్మ అని చెప్పేసి టెంపుల్ ఉంటుంది, దాని పక్కనే మెయిన్ రోడ్ నుంచి మీకు ఇక్కడ. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము so throttle bike Throttlehub Hyderabad, so అదనమాట Throttlehub Hyderabad ఈ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ చాలా బైక్స్ అయితే ఉంటాయి, మీకు ఎప్పుడు తెలిసిందే కదా. అండ్ ప్రేమ్ ఉన్నాడు, హాయ్ ప్రేమ్.
హాయ్ అన్న,
సో చాలా బైక్స్ అయితే ఉన్నాయి మనకు. అండ్ మీకు చాలా మంది కొంతమంది కామెంట్ పెడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. సో అందుకోసమని మీకేంటంటే మంచి డిస్కౌంట్ మనోడు చాలా ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి ఫైనల్ టు ఫైనల్ ప్రైస్ అయితే చెప్తామని చెప్పేసి చెప్పాడు అనమాట. సో మీ అందరి కోసం, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, ఇక్కడికి వచ్చి బార్గెనింగ్ చేసుకొని ఒకవేళ ప్రైస్ సెట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మళ్ళీ డిసప్పాయింట్ అవ్వకుండా మీకు ఏంటంటే ఒకటే ప్రైస్ ఉంటుంది. సో మీరు చూసుకొని ఓకే కంఫర్టబుల్ మాకు అనుకుంటే మీరు డైరెక్ట్ అయితే వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. అండ్ మీకు ఏంటంటే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో కూడా వెళ్ళి పేజీ ఉంది, వెళ్ళి అక్కడ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి, youth craze vehicles, R one ఫైవ్లు, డ్యూక్లు, పల్సర్లు, ఎన్ఎస్లు అయితే అన్నీ సేల్ అయిపోయినాయి, అన్నీ సేల్ అయిపోయినాయి అనమాట.
అన్ని సేల్ అయిపోయింది.
ఎన్ఎస్ లేవు. సో స్కూటీస్ ఉన్నాయి, బుల్లెట్లు ఉన్నాయి, తర్వాత ఎన్ఎస్ ఒకటి ఉంది, ఒకటి ఉంది కదా ఎన్ఎస్, హంటర్లు ఉన్నాయి, రైడర్ ఉంది, మంచి మంచి బైక్స్ అయితే ఉన్నాయి, పల్సర్ ఉంది.
హంటర్ ఎన్ఎస్ కూడా ఉంది twenty two
సో మీరు ఏం బండి కావాలంటే కూడా మీకు స్టాక్ ఇంకా యాడ్ అయ్యేది అయితే ఉందన్నమాట. ఒకవేళ ఈ వీడియో అప్లోడ్ అయిపోయి మీరు చూసే వరకు అయితే ఆ బైక్స్ కూడా ఇన్ కేస్ రావచ్చు. ఇవాళ ఫిఫ్టీన్త్ ఇప్పుడు చేస్తున్నాం, రేపు మార్నింగ్ వీలైతే రేపు మార్నింగ్ చేస్తాం. సిక్స్టీన్త్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను నేను. సో చూసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేయండి వీడియోని. వాళ్ళకు కూడా ఇన్ కేస్ వాళ్ళకి ఇష్టమైతే బండ్లు వాళ్ళు కూడా పర్చేజ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి హైదరాబాద్లోని ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. Pillar number nine forty eight కదా, nine forty nine.
nine forty nine.
So nine fourteen దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు టెంపుల్ అయితే ఉంటుంది. లాస్ట్ వీడియో ఎండింగ్లో కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను, లాస్ట్ వీడియోలలో కూడా మెన్షన్ చేస్తాం లాస్ట్లో. సో కావాలంటే అది చూసుకోండి, మెయిన్ రోడ్కే ఉంటుంది ఎర్రగడ్డలో. మిగతా విషయాలన్నీ మనోడు చెప్పేస్తాడు అనమాట. Prem, carry on, congrats.
So hi అన్న, thank you అన్న. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇప్పుడు దీపావళి వస్తుంది, అందరికీ దీపావళి శుభాకాంక్షలు అనమాట.
చాలా
సో మన దగ్గర వచ్చేసి ఇప్పుడు కొత్త కొత్త వెహికల్స్ అయితే వచ్చేసినాయి అన్న. సో మనం చూసుకోవచ్చు, స్టార్ట్ చేద్దాము. ఈ twenty four model Access one twenty five అనమాట ఇది.
ఓకే
ఇది మనకు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాం అన్న. సెవెంటీ థౌసండ్లో ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది Access one twenty five twenty four model.
okay
Next బండి వచ్చేసి మనకు twenty four model M T fifteen black colour అనమాట.
okay లాస్ట్ టైం మనం ప్రైస్ మిస్ అయినాం.
చాలా డిమాండింగ్ వెహికల్ యూత్లో ఇది వచ్చేసి. లాస్ట్ టైం మనం ప్రైస్ మిస్ అయినాము, చాలామంది అడిగారు ప్రైస్ actual బండి ఇది.
Okay
ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ మోడల్, కేవలం ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ తిరిగిందన్న. ఇది వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాము.
okay
ఇది వచ్చేసి మనకు one lakh fifty five thousand final rate వస్తుంది అన్న. Twenty four model one lakh fifty five thousand.
one lakh fifty five, లక్ష యాభై ఐదు వేలకు ఫైనల్ టు ఫైనల్ ప్రైస్ అయితే వస్తాయని చెప్తున్నారు. బండి చాలా బాగుంది, యూఎస్డి ఫోక్స్ గోల్డ్ కలర్లో. సో చూసుకోవచ్చు, బండి బ్లాక్ కలర్, ఎంటీ ఫిఫ్టీన్ చాలా డిమాండింగ్ కలర్ అనమాట. టైర్లు బాగున్నాయి, బాడీ అంతా నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట. చాలా మంచి డిస్కౌంట్ కూడా ఇస్తున్నాడు.
సో అదే అనమాట అన్న. నెక్స్ట్ వచ్చేసి మనకు R one five V four M అనమాట.
Okay
ఇది కూడా ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఇది.
okay
ఇది one lakh fifty five thousand అయితే చెప్తున్నాం మనము. కానీ మన వీడియో చూసిన వాళ్ళకి హ్యూజ్ డిస్కౌంట్ అనమాట.
okay
ఇదంతా మనం చెప్పే ప్రైజెస్ మార్కెట్లో ఎక్కడ దొరకదు, అదైతే ఒక గ్యారంటీ అన్న మన దగ్గర.
okay
అది కూడా ఎందుకంటే దీపావళి వస్తుందని చెప్పేసి అందరికి ఒక ఆఫర్, జిఎస్టీ తగ్గిపోయింది జిఎస్టీ తగ్గిపోయింది అని చెప్పి అందరు చెప్తూనే ఉన్నారు.
okay
దానివల్ల కూడా ఇంకొక అంటే మనం రేట్లు తక్కువ రేట్లో తేయడం జరిగింది బండ్లు.
okay
ఇది flat ten ten thousand discount వస్తుంది అన్న, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది బండి. R one five V four M twenty three model eight thousand kilometer driven, one lakh forty ఫైనాన్స్ అయిపోతుంది అన్న.
okay one lakh forty five. Super super. And finance అయిపోతుంది కదా?
సిబిల్ స్కోర్ అన్ మనకు seven hundred seven ten plus ఉందంటే Aadhaar card, PAN card, current bill కావాలి మనకు హైదరాబాద్లో.
Okay
సిబిల్ స్కోర్ బాగుంది అంటే మనకు వన్ ల్యాక్ వరకు అయితే స్పాట్ అప్రూవల్ వచ్చేస్తుంది అన్న.
సూపర్ సూపర్
ప్రతి ఒక్క బండి మీద ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
సూపర్.
ఇంకొకటి మీరు చూసుకోవచ్చు, బ్లూ కలర్లో Yamaha R one five V four twenty twenty three model ఇది కూడా. ఈ బండి వచ్చేసి మనం one lakh forty five thousand అయితే చెప్తున్నాము.
స్పెషల్లీ మన వ్యూవర్స్కి వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుందన్న.
One lakh thirty five.
Only one lakh thirty five థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది. Blue colour twenty twenty three model.
Okay, super super.
Market అంతా కంపేర్ చేసుకొని మనకి ప్రైజెస్లో ఇక్కడ లేవు అన్న బండ్లు.
ఓకే
నెక్స్ట్ మీరు చూసుకోవచ్చు రెడ్ కలర్లో R one five V four M sorry V four అనమాట. ఇది కూడా twenty three model, same one lakh forty five thousand అయితే చెప్తున్నాము.
okay
ఇది కూడా మన టెన్ టెన్ థౌసండ్ వరకు డిస్కౌంట్ వచ్చేస్తుంది. Flat ten thousand discount, one lakh thirty five థౌసండ్కి final వస్తుంది బండి ఇది.
లక్ష ముప్పై ఐదు వేలకి.
లక్ష ముప్పై ఐదు వేలకి
సో చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. R one five version four one lakh thirty five thousand చూసుకోవచ్చు. model twenty three కదా, ట్వంటీ త్రీ మోడలు చూసుకోవచ్చు.
one lakh thirty five thousand twenty three model అన్న.
కండిషన్ కూడా చాలా నీట్గా ఉంది. సో రెండు బండ్లు కూడా మంచి ప్రైజ్లు అయితే ఉన్నాయి, తప్పకుండా రండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ తీసుకోండి, బెస్ట్ ప్రైజ్లు అయితే వెహికల్ అయితే సొంతం చేసుకోండి. ఓకే, ఇది ఓకే
అంతే అన్న. ఎవ్రీ వెహికల్ మీద మన ఫైనాన్స్ అయిపోతుంది అన్న. నెక్స్ట్ వెహికల్ ఇది మనకు Pulsar one fifty twenty twenty three model, eleven thousand five hundred kilometers మాత్రమే తిరిగింది.
okay ఓకే
ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాము. ఫ్లాట్ సెవెన్ థౌసండ్ డిస్కౌంట్ ఇచ్చేస్తాం. సెవెంటీ ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది అన్న.
డెబ్బై ఎనిమిది వేలకి,
డెబ్బై ఎనిమిది వేలు సెవెంటీ ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది వెహికల్.
డెబ్బై ఎనిమిది వేలకి ఫైనల్ టు ఫైనల్ అనమాట. చాలా బాగుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చూసుకోవచ్చు, బండి నీట్గా ఉంది కండిషన్. అండ్ బుల్లెట్
బుల్లెట్ అన్న twenty twenty four twelfth month బండి ఇది.
ఓకే
ఇదైతే మనకు వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది అన్న.
one lakh sixty
actually మన quotation price one lakh seventy thousand అయితే ఉంది. Ten thousand rupees flat discount ఇచ్చేస్తున్నాం.
okay
వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది.
లక్ష అరవై వేలకి.
లక్ష అరవై వేలకి twenty twenty four model twelfth month బండి అన్న ఇది. Bullet three fifty
Super super, చాలా బాగుంది గైస్. సో ఈ లక్కీ కస్టమర్ అని చెప్పుకోవచ్చు. ఈ బండి తీసుకున్న వాళ్ళకి తిరిగింది కూడా చాలా తక్కువ తిరిగింది. సో చాలా బాగుంది బండి.
ఓన్లీ ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది బండి,
Five thousand kilometers only driven అనమాట. చాలా కొత్త బండి, చాలా తక్కువ తిరిగింది.
ట్వెల్త్ మంత్.
ట్వంటీ ఫోర్ ట్వెల్త్ మంత్ అంటే లాస్ట్ ఇయర్ ఎండింగ్ మంత్ అనమాట.
అవును.
ఆల్మోస్ట్ మీకు వన్ ఇయర్ కూడా కాలేదు. ఈ వన్ ఇయర్ కూడా కాకుండానే మీకు ఐదు వేలు మాత్రమే తిరిగిన బండి. చాలా జాక్పాట్ అని చెప్పొచ్చు ఈ బండి కొనుక్కున్న వాళ్ళకి. చూసుకోండి. అండ్ ఇది
నెక్స్ట్ ఇంకొకటి అన్న మనకు సిగ్నల్స్ త్రీ ఫిఫ్టీ అనమాట, ట్వంటీ త్రీ మోడల్ అది కూడా.
ఓకే ఓకే
అది మనం one lakh seventy five thousand అయితే చెప్తున్నాము. వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది అన్న.
లక్ష అరవై ఐదు వేలకి.
Ten thousand rupees flat discount, one lakh sixty five థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది బండి.
Okay, super super. సో బండి తీసుకుంటే హెల్మెట్ ఇస్తావా? హెల్మెట్ కూడానా?
ఆ హెల్మెట్ నా పర్సనల్ హెల్మెట్ అన్న అది.
అన్న బ్రదర్ పర్సనల్ అంట, చూసుకోండి. సో హెల్మెట్ మీరు కూడా కావాలంటే తీసుకోండి. సెలక్షన్ బాగుంది, బాగుంది బండి కూడా నీట్గా ఉంది చూడండి, చాలా బాగుంది, చాలా బాగుంది చూసుకోండి.
Twenty three model signals edition, ఎయిటీన్ థౌసండ్ తిరిగింది అంతే.
Super super. ఇంకా మనకు అక్కడ ఎన్ఎస్ ఉంది కదా, వన్ సిక్స్టీయా?
N S two hundred black colour అన్న, ఎన్ఎస్ టూ హండ్రెడ్ అది.
ఓకే ఓకే
అది ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ అన్న బండి.
ఓకే
అది మనం వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే చెప్తున్నాం బండి ఇది ప్రైస్. అది మనం వన్ ల్యాక్ థర్టీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది అన్న.
లక్ష ముప్పై వేలకి, లక్ష లక్ష ముప్పై వేలకు వస్తుందంట.
లక్ష ముప్పై వేలకి ట్వంటీ ఫోర్ మోడల్.
రెండు వేల ఇరవై నాలుగు మోడల్ ఎన్ఎస్ టూ హండ్రెడ్, చాలా బాగుంది ఇది కూడా బండి అంటే. సో చూసుకోవచ్చు, ఒకసారి రండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. తర్వాత రైడర్ ఉంది పక్కన.
రైడర్ ఉందన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ అన్న అది కూడా.
Okay
TVS Raider one twenty five మనకు. ఆ బండి ప్రైస్ వచ్చేసి మనం ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నాం అన్న.
అది కూడా మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వడం జరుగుతుంది అన్న.
డెబ్బై ఐదు వేలకి.
డెబ్బై ఐదు వేలకి రైడర్ బండి, twenty twenty four model.
Model twenty four model డెబ్బై ఐదు వేలకి ఫైనల్ టు ఫైనల్ ఇచ్చేస్తామని చెప్తున్నాడు. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది, మంచి మైలేజ్ బైక్ అనమాట. బండి కండిషన్ కూడా చాలా సూపర్ ఉంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి, చాలా బాగుంది బండి. సో తర్వాత హంటర్.
నెక్స్ట్ మీరు చూసుకోవచ్చు అన్న, Hunter three fifty twenty twenty four model బండి అన్న ఇది.
Okay
only nine thousand kilometres మాత్రమే తిరిగింది అన్న బండి.
Okay
Twenty twenty four model. బయట మార్కెట్లో one seventy five one eighty అసలు నోటుకొచ్చిన రేట్ చెప్తున్నారు.
ఓకే
ఆ ప్రైజెస్ కాకుండా మనం one lakh sixty five thousand అయితే చెప్తున్నాము. కాకపోతే మన వ్యూవర్స్కి ఎవరైనా వచ్చినారంటే మన customers one lakh fifty five థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది.
okay
Ten thousand rupees flat discount, one lakh fifty five థౌసండ్కి twenty twenty four model Hunter three fifty.
one రెండు వేల ఇరవై నాలుగు మోడల్ హంటర్ త్రీ ఫిఫ్టీ ఇది చూసుకోవచ్చు, చాలా బాగుంది. బెస్ట్ ప్రైస్లో the best price అనమాట. ఇలాంటి ప్రైజెస్ ఎక్కడ కూడా మీకు దొరకవు, చూసుకోండి. సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది, కండిషన్లు కూడా చాలా బాగున్నాయి, చూసుకోండి, మంచి ప్రైజ్ ఇది.
Finance కూడా అయిపోతుందన్న. ఇంకొక బండి ఇది మనకు Hunter three fifty twenty twenty three model అన్న ఇది.
ఓకే
ఇది మనం one lakh forty nine thousand అయితే చెప్తున్నాము, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుందన్న.
One lakh forty లక్ష నలభై వేలు లక్ష నలభై వేలకి బండి అయితే వస్తుంది, చూసుకోండి.
One lakh forty thousand, లక్ష నలభై వేలు
హంటర్ త్రీ ఫిఫ్టీ చాలా బాగుంది చూడండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది అన్ని బండ్లకు మీకు.
ఫైనాన్స్ కూడా.
చాలా బాగుంది బండి చూడండి. ఇదిగో black and red కలర్లో ఎంత బాగుంది, చాలా బాగుంది.
Twenty three model.
ఇక్కడ డియో ఉంది ఒకటి.
నెక్స్ట్ డియో అన్న ట్వంటీ ఫోర్ మోడల్.
ఓకే
ఇది వచ్చేసి మనకు సెవెంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాము. ఫ్లాట్ సెవెంటీ థౌసండ్కి ఇచ్చేస్తాం అన్న. Nine thousand rupees discount flat, డెబ్బై వేలు.
డెబ్బై వేలకి డెబ్బై వేలకంటే బండి చాలా నీట్గా ఉంది చూసుకోండి. సో చాలా చాలా నీట్గా ఉంది బండి అంతా, బాడీ కూడా చూసుకోండి.
స్కూటీ వేరియంట్లో మన దగ్గర ఏదైనా తీసుకోండి, flat ten thousand rupees discount అన్న, సెవెంటీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓ డెబ్బై వేలకి చూసుకోండి, twenty four model అంట చూసుకోండి, చాలా బాగుంది బండి అయితే.
ట్వంటీ ఫోర్ మోడల్ అన్ని. Yamaha రేజెడ్ఆర్, యమహా రేజెడ్ఆర్ ఇది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ అన్న మనకు.
ఓకే
ఇది కూడా సెవెంటీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది. ఎయిటీ థౌసండ్ అయితే asking price, ten thousand rupees flat discount, only seventy థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది, ఎయిట్ డెబ్బై వేలు.
డెబ్బై వేలకి. Okay super సూపర్ సూపర్, చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ ఇంకొకటి యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్, ఇది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ అన్న ఇది.
ఓకే
సేమ్ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నాము, ఫ్లాట్ సెవెంటీ థౌసండ్కి ఇచ్చేస్తాం అన్న, టెన్ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్, డెబ్బై వేలకి.
డెబ్బై వేలకి డెబ్బై వేలకి ఇచ్చేసారంట చూసుకోండి.
డెబ్బై వేలకి మన దగ్గర యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, యమహా రేజెడర్ ఉంది, డియో బండి ఉంది, ఇంకొక axis one twenty five కూడా ఉంది.
okay యాక్సెస్ కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నావు.
యాక్సెస్ కూడా సెవెంటీ థౌసండ్ అన్న.
మోడల్
ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏ బండి అయినా twenty three twenty four model అంతే.
ఓకే సూపర్, చాలా బాగుంది చూడండి. యాక్సెస్ కూడా చాలా నీట్గా ఉంది అండ్ బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ బండ్లే కాదు ఇంకా చాలా బండ్లు అయితే వస్తూ ఉంటాయి. లాస్ట్ వీడియోలో మెన్షన్ చేయని ప్ర వెహికల్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఆ వెహికల్స్ కూడా వెళ్ళిపోయాయి చూసుకోండి. మీకు కావాలంటే నచ్చితే రండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి. సో వచ్చాను సో నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి. ప్రేమ్ చాలా నమ్మకంగా అయితే వెహికల్స్ ఇస్తున్నాడు, అందుకనే నాకు కూడా మంచిగా ఇష్టం పుట్టింది. యాక్చువల్లీ మేము లాస్ట్ వన్ వీక్ నుంచి అయితే ప్లాన్ చేస్తున్నాము వీడియో చేయడానికి. బట్ ఇప్పుడు ఏంటంటే మనోడి వల్ల ఒక త్రీ డేస్ అయితే డిలే అయిపోయింది. సో ఆ తర్వాత నేను కూడా ఒక ఫోర్ డేస్ నుంచి నా వల్ల కూడా, ఎందుకంటే మా పెద్ద అబ్బాయికి బాగాలేదు యాక్చువల్లీ, వాడిని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో డ్రాప్ చేసి నేను ఇక్కడికి వచ్చి వీడియో చేస్తున్నా. మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళాలి హాస్పిటల్కి, అందుకని కొంచెం వాటికి కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం డిలే అవుతూ వచ్చిందనమాట. వాటెవర్ మీకైతే బండ్లు తీసుకురావాలి, రోజు ఒక వీడియో చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాము. లాస్ట్ త్రీ వీడియోస్ ఏదైతే చూస్తున్నారో అవి నేను హాస్పిటల్లో కూర్చుని ఎడిట్ చేశాను అనమాట, మీకోసం అప్లోడ్ చేశాను. సో ఆ విధంగా మీకోసం అయితే కష్టపడుతున్నాను కాబట్టి మీరు కూడా కొంచెం మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మీకు చాలా మంచి బండ్లు ఉన్నాయి, మీకు ట్రస్ట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ట్రాన్స్ఫర్లు కరెక్ట్గా అయిపోతుంది, అన్నీ కూడా మీకు టైం టు టైం అయితే అయిపోతాయి అనమాట. ఫైనాన్స్ అయిపోతుంది. మీకు జెన్యున్ కంటెంట్ ఇస్తూ ఉంటాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యున్ కంటెంట్ ఎవ్రీ డే వస్తూనే ఉంటుంది. బండ్లు చాలా బాగున్నాయి. నా గోప్రో కొంచెం బ్యాటరీస్ అయితే దొరకట్లేదు, ఆ బరాస్ట్ అయిపోయింది, అది దొరకట్లేదు. అందుకోసమని కొంచెం రైడింగ్ వీడియోస్ ఇవన్నీ ఏం పెడతలేము, ఏం ఫీల్ కావద్దు, తొందరలోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మీకు రైడింగ్ వీడియోస్ కూడా వస్తాయి. మీ ఎంటర్టైన్మెంట్ ఎప్పుడు కూడా తగ్గకుండా ఉండేదానికైతే చూసుకుంటూనే ఉంటాం. గోప్రో బ్యాటరీ బరస్ట్ అయిపోయిందంటే మన వాడకం ఏ విధంగా అయితే ఉంటుందో చూసుకొని అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇది గైస్, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏదైనా లాస్ట్ టైము మిస్ అయ్యాము, సారీ, ఎంటీ ఫిఫ్టీన్ నేనే క్లిప్ యాడ్ చేయలేదు, దేని గురించో మిస్ అయ్యాను అనమాట, వర్క్ ప్రెజర్ అట్లా ఉంది, నో ప్రాబ్లం. మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఇంకా ఏదైనా వెహికల్ కావాలంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాము. సో ఆ నెంబర్ కాల్ చేయండి. లేకుంటే మెట్రో స్టేషన్ దగ్గర, ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర డైరెక్ట్గా షాప్కు రండి, బండ్లు చూసుకోండి. చాలా చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉంటాయి. ఇవే కాదు ఇంకా యాడ్ అవుతూనే ఉంటాయి. లాస్ట్ వీడియోలో మెన్షన్ చేయని బైక్స్ కూడా చాలా వచ్చాయి, సేల్ అయిపోయాయి అనమాట. అందుకని చూసుకొని మీకు కావాలంటే మీరు ఫాలో అయిపోండి.
చాలా వెహికల్స్ అయితే మనం వీడియో చేసే ముందే సేల్ అయిపోయినాయి అనమాట.
అదనమాట, చూసుకోండి. ఈ విధంగా అయితే బండ్లు అయితే వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ప్రేమ్
ఇంకొకటి ఇప్పుడు మనం చెప్పిన ప్రైజెస్ అన్నీ ఎక్స్క్లూజివ్ దివాళీ ఆఫర్ అనమాట. ఇది ఉట్టి మన వ్యూవర్స్ కోసం ఇది స్పెషల్లీ.
ఓకే ఓకే సూపర్ సూపర్.
అవునన్నా,
అది రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన వీడియోలు ఎక్కడ చూసినా అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. బెస్ట్ డిస్కౌంట్ చేసేస్తున్నారు అనమాట. పదివేలు పన్నెండు వేలు ఇట్లా డిస్కౌంట్ అయితే చేశారు. మంచి ప్రైస్కి అయితే బండ్లు ఇస్తున్నారు.
ఈ ప్రైసెస్ అయితే మన మార్కెట్లో ఎక్కడ కూడా లేవన్న, అదైతే గ్యారంటీ మనం చెప్తామన్న.
ఫైనల్ టు ఫైవ్ లేవు, అదైతే కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే one R one five version four twenty three model మీకు ఖచ్చితంగా.
అదైతే అందరికి ఒక బంపర్ ఆఫర్ అన్నమాట. వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇవ్వడం జరుగుతుందన్న మనకు are one five బండ్లు.
so లక్ష ముప్పై ఐదు వేలకి ఇది కూడా మీరు ఒక ముప్పై వేలు అట్లా కట్టుకొని మీరు బండ్లు అయితే తీసుకోవచ్చు. R one five version four అది కూడా మంచి కండిషన్, చాలా తక్కువ తిరిగిన బండ్లు. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. ప్రేమ్ ఇంకేమైనా చెప్తావా?
ఏం లేదన్న, అంతే అంతే.
అంతే అది
మనకు సపోర్ట్ చేయండి మంచిగా చాలు.
అదే మీకు నచ్చిన బండ్లు అయితే తెస్తానే ఉంటాం అన్నమాట. ప్రేమ్ నేను కలిసి మంచి మంచి బండ్లు తెస్తాం, మంచి మంచి కండిషన్లో ఉన్న బండ్లు, one year two years old vehicles మాత్రమే తెస్తాం.
Hundred percent top notch condition బండ్లు ఉంటాయి అన్న మన దగ్గర.
అది సో యాక్సెస్ కూడా చాలా బాగుంది, స్కూటీస్ కూడా మంచి ప్రైస్లో దొరుకుతూ ఉన్నాయి. రండి చెక్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe system, bye bye. Thank you, thank you guys.